నమో శ్రీనివాసాయనమ నమో వెంకటేశాయనమ అందరికీ అండి ప్రతి రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శ్రీ శ్రీనివాస ఛానల్ కి ఇవ్వండి ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభ శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీరు పట్టుదలగా ప్రయత్నించే ప్రతి సంకల్పం నెరవేరుతుంది స్థిరాస్తుల విషయంలో జ జాగ్రత్తగా ఉండడం మంచిది ఒక అద్భుతమైన అవకాశాన్ని కోల్పోతారు కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి ప్రయాణాల వల్ల లాభం పొందుతారు తలపెట్టిన కార్యక్రమాలలో ఆటంకాలు ఏర్పడతాయి కొన్ని పనులు వాయిదా వేసుకోవడం తప్పదు ఈ రోజు మీలో ధైర్యం పెరుగుతుంది కానీ ముఖ్యమైన నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి ఎవరు చెప్పినా గుడ్డిగా నమ్మేయకుండా వాస్తవాలు తెలుసుకుని ప్రవర్తించడం మంచిది ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం ఉద్యోగ వస్తులు వ్యాపారస్తులు కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు నూతన వస్తు వస్త్ర వాహన లాభాలు గోచరిస్తున్నాయి ఈ వ్యాపారాలు సంతృప్తికరంగా మారతాయి ఎంతటి కార్యక్రమాన్ని అయినా సరే సులభంగా పూర్తి చేస్తారు ధనపరమైన విషయాలలో ఆచితూచి ముందడుగు వెయ్యండి ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటే ధన నష్టం గోచరిస్తుంది ఈ రాశి వారికి కొంత ఒత్తిడితో కూడిన సమయమనే చెప్పాలి ఈ రోజు మీరు చక్కటి వ్యాపార అభివృద్ధిని చూస్తారు పని ఒత్తిడి నుంచి తప్పించుకుని మీ కుటుంబ సభ్యులతో హాయిగా ఉండే రోజు ఈ రోజు మీ కానుకలు బహుమతులు ఏమీ పని చెయ్యక ఈ రొమాన్స్ సఫరవుతుంది ఎవరికైనా మీరు చెయ్యగలిగిన సహాయం చెయ్యండి కానీ ఇతరుల అనవసరమైన గొడవల్లో మాత్రం తలదోర్చకండి విద్యార్థులకు మధ్యస్థంగా ఉంటుంది రోజు మీరు ఒక అందమైన స్త్రీతో చాలా జాలీగా గడుపుతారు ఆ స్త్రీ వల్ల ఆకస్మిక ధనలాభం పొందే అవకాశాలు గోచరిస్తున్నాయి ఈ స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని పరిచయం చేస్తారు ఎవరైతే మీ ఆలోచనలను ప్రభావితం చేస్తారో అటువంటి వారిని మీకు పరిచయం చేస్తారు ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకునే అవకాశాలుంటాయి దీని వల్ల మీకు మానసిక ప్రశాంతత లోపిస్తుంది మూడిగా మారిపోతారు సన్నిహితులకు సంబంధించి ముఖ్యమైన వార్త అందుకుంటారు రాత కోతలకు అనుకూలమైన సమయం మంచి శుభ ఫలితాలు పొందడం కోసం విఘ్నేశ్వర స్వామిని పూజించాలి గణపతి పప్ప మౌర్య అన్న మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించడం వల్ల నాయకుని ఆలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించడం ద్వారా మీకు ఎదురయ్యే ఆటంకాలన్నీ తొలిగి మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది రాశి వారి అదృష్ట సంఖ్య ఎనిమిది ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగు తెలుపు రంగు వీడియో నచ్చితే లైక్ చేయండి మీ లైక్ మాకు ఎంతో విలువైంది మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది నా శ్రీ శ్రీనివాస ఛానల్ ను ఆదరించండి అందరికి ధన్యవాదాలండి నమో వెంకటేశాయ నమ